ఈ పద్ధతిలో బుల్స్ని కూడా వదిలిపెట్టడం వల్ల మనకి వచ్చినవి చక్కగా కన్సీవ్ అవుతాయి. రెండు ఎకరాలు రెండు ఎకరాలతో ప్రారంభించి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నానండి. సమస్యలకు బెదరకుండా ఈ రంగంపై దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళడం జరిగిందండి. loofing పద్ధతిలో పశువుల్ని పెంచడం అండి. ఈ పద్ధతి చాలా మంచిదండి. అంటే నీళ్ళ తొట్లు, మేతొట్లు పెట్టి చక్కగా దగ్గరలో మనము గ్రాసాలు పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. వాటికి కాడ ఫ్రీడమ్గా ఉంటాయి. కట్టేసిన దానికంటే కాడ ఈ కాడ గంట గంటకి నీళ్ళు తాగుతాయండి. అటుకి వచ్చినప్పుడు నీళ్ళు తాగటం, తినాలనుకున్నప్పుడు తినటం, ఫ్రీడమ్గా షెడ్లో కావాలంటే షెడ్లో పడుకోవటం, ఆరు బయట చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయండి. ఇక్కడ ఏంటంటే దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే యూరిన్లో కాడ చాలా పోషక విలువలు ఉంటాయండి. నత్రజని, పొటాష్ బాగా ఉంటుంది. మన యూరిన్ ఈ డంగు కలిసి రెండు మిశ్రమంగా ఉండటం వల్ల దీంట్లో ఎరువు చాలా రెట్టింపు ఎక్కువ పనిచేస్తుందండి. అదీను పునరుత్పత్తి కాడ ఈ పద్ధతిలో బాగా ఉంటుందండి. ఎందుకంటే ఈ ముర్రా బ్రీడ్ అనేది అండి సైలెంట్ హీట్స్ ఎక్కువగా ఉంటాయి. మనం అదే షెడ్లో కట్టేస్తే కొన్ని మిస్ అవుతూ ఉంటాయండి. ఈ పద్ధతిలో బుల్స్ని కూడా వదిలిపెట్టడం వల్ల ఇంటికి వచ్చినవి చక్కగా కన్సీవ్ అవుతాయి, పునరుత్పత్తి కాడ బాగుంటుంది. మనం లేబర్ కాడ చాలా అతి తక్కువ ఖర్చుతో లేబర్ కాడ మనం తక్కువ ఖర్చుతో ఎక్కువ పశువుల్ని పోషించవచ్చండి. ఈ పశుగ్రాసం బ్రెజిల్ నుంచి వచ్చిందండి. చాలా అత్యధిక పోషక విలువలు కలిగినటువంటి పశుగ్రాసం. ఇది కనుక ముప్పై కేజీలు కనుక పశువుకి రోజు మేపితే దానికి ఏడెనిమిది లీటర్ల పాలు ఇచ్చేదానికైనా సరే వేరే దాణాలు లేకోకుండా సరిపోతుందంటండి.
ఇది రైతులకి అందుబాటులోకి ఎప్పుడు తీసుకొస్తారండి?
వస్తానండి, ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తున్నాంగా. ఇది ప్రతి ఇరవై రోజులకి కటింగ్ వస్తుందంటండి. ఇది చాలా మేత కాడ ఇప్పుడుకున్న రకాల్లోకి సూపర్ నేపియర్ చాలా ఎక్కువ హీల్డింగ్ వస్తుంది. దానికంటే కాడ హీల్డింగ్ ఎక్కువ వస్తుంది. చాలా పోషక విలువ కలిగినటువంటి ఆహారం. ఈ పశుగ్రాసం రోజు ముప్పై కేజీలు కనుక మేపితే ఏడెనిమిది లీటర్లు ఇచ్చే పశువుకైనా సరే దాణా వేయకోకుండా దీంట్లో పోషక విలువలు సరిపోతాయండి. అంత ఎక్కువ దాణాల కాడ తక్కువ ఖర్చులో మనం దాణాలు ఏర్పాటు చేసుకోవాలి. దాణాలు కాడ మంచి పోషక విలువలతో కూడిన దాణాలు ఉండాలి. అంటే ఏం చేయాలి, దాని మీద దాంట్లో ఉలవలు ఇవాళ మంచి ఆహారం అండి. ఉలవలు, ఉడికించిన ఉలవలు మంచి ప్రోటీన్ ఫుడ్ అన్నమాట. ఆ ఉలవల్ని మన ఉలవచారు కంపెనీ, ఉలవచారు తయారు చేసేటటువంటి కంపెనీలు ఉన్నాయండి. ఆ కంపెనీల వాళ్ళ దగ్గర ఉలవలు మాట్లాడుకుని వాళ్ళు ఉలవల నుంచి రసం తీసుకుని చారు కాస్తారండి. ఆ ఉలవల్ని మనం తక్కువ ఖర్చులో మనకు మంచి దానానండి. దాంట్లో గోధుమ తౌడు, వరి తౌడు, పత్తిపిండి ఇలాంటివి కలుపుకుంటే మంచి దానానండి. వాళ్ళ ఉలవల్లో ఈస్ట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. గేదెలు సకాలంలో కడటానికి, పాల ఉత్పత్తి బాగా ఉండటానికి కూడా ఉలవల ప్రధాన కారణంగా భావిస్తానండి.
ఈ డైరీ ఫారంలో ఈ పశుగ్రాసాల పాత్ర ఎంతో ఉందండి. ఈ పశుగ్రాసాలని మనం అతి తక్కువ ఖర్చులతో మనం వాటికి అందించాలి. అందించాలంటే ఇవాళ ఈ మనుషులు కొరత అండి, తీవ్రంగా మనుషులు కొరత, మనుషులు కూలీ ఎక్కువగా ఉండటం, ఆదివారాలు సెలవు దినాల్లో రాకపోవటం వల్ల ఈ కరెక్ట్గా అందించలేకపోతున్నాం అండి. మనుషులు చాలా ఖర్చు అవుతుంది, ఖర్చు అయినా సరే ఒక్కొక్క రోజున అందించలేకపోతున్నాం అని ఈ మిషనరీ తీసుకున్నామండి. ఇది మిక్స్ వద్దండి. ఈ మూవర్ కటింగు చాఫింగు ఏ కాలంలో జరిగిపోతుంది. ఇది ఒక ట్రక్కు అంటే ఒక మూడు టన్నులు పశుగ్రాసాన్ని ఒక పది పదిహేను నిమిషాల్లో చాఫింగ్ చేసేస్తుందండి. ఇది దీని అమౌంట్ పదకొండు లక్షల యాభై వేలు దాకా అవుతుందండి. దీనికి sixty H P four wheel drive tractor ఉండాలండి దీనికి. అంటే కటింగ్ చేయాలి, ఈ ట్రక్ లాగాలంటే అంత సామర్థ్యం గల ట్రాక్టర్ ఉండాలి. చాఫింగ్ చేసిన దాన్ని మనం తిన్నంత పశుగ్రాసంగా ఉపయోగించుకోవచ్చు, సైలేజీ కాడ వాడుకోవచ్చు అండి. నా పేరు ఉప్పల ప్రసాదరావు అండి. ఘంటసాలపాలెం గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లానండి. గత నలభై ఏళ్ళ నుంచి ఈ వ్యవసాయం వ్యవసాయానికి అనుబంధంగా పశుపోషణ చేయాలనే సంకల్పంతో రెండు నాటు గేదెల నుంచి ఈరోజు రెండు వందల యాభై గేదెల దాకా అన్నీ దొడ్లో పుట్టిన మందతోనే పెంచుకున్నానండి. వ్యవసాయం పశుపోషణ యొక్క అనుబంధం చాలా బాగుందండి. రెండు ఎకరాలు రెండు ఎకరాలతో ప్రారంభించి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నానండి. సమస్యలకు బెదరకుండా ఈ రంగంపై దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళడం జరిగిందండి. మా నాన్నగారు ఆయుర్వేద వెటనరీ ప్రాక్టీషనర్ అండి. ఆయన యొక్క అనుభవాలు, ఆయన యొక్క సూచనలు, అలాగే డాక్టర్లు, శాస్త్రవేత్తలు, నిపుణులు వాళ్ళ యొక్క సలహాలు, సూచనలు చూస్తా దీన్ని నా అభివృద్ధికి మూల కారణంగా భావిస్తున్నానండి. వ్యవసాయంతో పాటు ఈ పశుపోషణ అంటే మనం వ్యవసాయం కాడ బాగుంటుందండి. అంటే ఇవాళ సేంద్రియ వ్యవసాయం చేయాలని, రసాయనిక ఎరువులు వాడకుండా సేంద్రియం వేయాలంటే ఈ పశువులకి ప్రాధాన్యత ఇస్తా వ్యవసాయం చేస్తేనే బాగుంటుందండి. అందుకని వ్యవసాయంతో పాటు పశువుల్ని, పశువులతో పాటు వ్యవసాయాన్ని ఇట్లా పెంచుకుంటా వచ్చానండి. చాలామందికి మన మాటలతో కాదు, ఈ రంగం అంటే చాలామంది భయపడిపోతున్నారండి. ఇప్పుడు ఇవాళ పశుపోషణ అంటే, వ్యవసాయం అంటే భయపడిపోతున్నారు. ఇలా ఉండ వనరులను వదిలిపెట్టుకుని ఈ బానిస బతుకుల కోసం ఐదు వేలకి పదివేలకి చిన్న చిన్న జీతాలకు వెళ్ళిపోతున్నారండి. అలా కాకుండా కొంతమందికైనా స్ఫూర్తిగా ఉండాలి అనే ఉద్దేశంతో మాటలతో కాదు చేతల్లో చూపించాలి, మనం ముందుకెళ్ళాలి, కొంతమందికి ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో ఎంతో పట్టుదలగా ఎన్నో ఇబ్బందులు వచ్చినా బెదరకుండా ఈ రంగాన్ని తో ముందుకెళ్తున్నానండి. అలాగే వ్యవసాయం, పశుపోషణ రెండు యొక్క అనుబంధం చాలా బాగుంటుందండి. అంటే వ్యవసాయంతో పాటు పశువులను కూడా పోషించడం వల్ల వ్యవసాయం వచ్చే మేతలు, అలాగే పశువుల నుండి వచ్చేటటువంటి ఈ ఎరువులు, వీటిని పొలానికి ఉపయోగించుకుంటే ఇటు సేంద్రియ వ్యవసాయం కూడా చేసుకోవచ్చండి. ఇవాళ సేంద్రియ వ్యవసాయానికి మంచి ప్రోత్సాహంగా ఉంది.